హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏమిటంటే, ఒక్కోసారి ఒక్కో మనిషిని చూస్తే ఏంట్రా ఇలా ఉన్నాడు, మనిషికి తగ్గట్టే పేరు పెట్టారు, వీడి తల్లిదండ్రులు వీడు పుట్టాక పేరు పెట్టారా లేక పేరు పెట్టాక పుట్టాడా అనిపిస్తుంది. ఎందుకంటే వారి ప్రవర్తన, మాట తీరు అలా ఉంటుంది కాబట్టి ఆ డౌటు వస్తుంది కదా. ఎందుకంటే ఆ పేరుకు తగినట్టే వారి మాట తీరు, ప్రవర్తన ఉంటుంది. సర్ సపోజ్ P అనే అక్షరం పేరు మొదలైన వారిని చూద్దాం. P అక్షరంతో పేరు మొదలైన వారు ప్రేమ కలిగి బాధ్యతలు సక్రమంగా నిర్వహించే ప్రత్యేక లక్షణాలు కలిగి ఉంటారు. వీరికి స్నేహితులు తక్కువగా ఉంటారు. పెద్దగా స్నేహితులు ఉండరు. అంత ఈజీగా ఎవరితోనూ కనెక్ట్ అవ్వరు. ఒకవేళ కనెక్ట్ అయితే మాత్రం వదిలించుకోవడం అవతల వాడికి చాలా కష్టం. ఎందుకంటే P అక్షరంతో ఉన్న వాళ్ళంతా మొండివాళ్ళు, అహంకారులు. కానీ ఇతరులను క్షణాల్లో అర్థం చేసుకుంటారు. కానీ వీరికో ప్లస్ పాయింట్ ఉంది. వీళ్ళు ఇతరులకు సహాయం చేయాలంటే మాత్రం చాలా ముందుంటారు. ఇది నిజం. అందువల్లనే వీరు వారి జీవితంలో ఒడిదుడుకులను, ఆటుపోట్లను సులువుగా పరిష్కరించుకుంటారట. చదువులో కూడా ముందుంటారట. అందుకే ఎప్పుడు ఎందులోనూ ఓడిపోరట. అందుకే వీళ్లకు ప్రత్యేక గుర్తింపు ఉందట.